Seasonal దొరికే ఆకుకూరకైతే మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఒక వీడియో పెట్టినాను.
ఇంకా
ఆకుకూర వండుకునే విధానం అయితే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను, చెప్పేస్తాను చూడండి. ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక్క
చుక్క నీళ్లు పోసుకోకుండా ఎలా చేసుకోవాలో అనేసి అయితే చాలా మంది అడిగినారు నన్ను, అందుకనేసి ఒక వీడియో అయితే తీసి పెడతాను ఆగండి మీకోసం అని చెప్పినాను.
ఇంకా మా
చేనులోకి నేను వెళ్ళే లోపే ఇలా చూడండి, చాలా మంది అయితే ఆకుకూర కోసం అయితే వచ్చేసి కోసుకుంటా అన్నారు. సరేలే మనకు కూడా దొరుకుతుంది అనేసి నేను కూడా కోసుకున్నాను. ఇది మా చేనే, తక్కువే వదిలినాము, అంతా తవ్వేసినాము అనమాట. రాగి చేనులో ఉన్నింది మొత్తము. ఇంకా ఇలా కవర్కి అయితే వేసుకొని బయలుదేరేసినాము. ఆకుకూర కోసమే వచ్చినాను ఈరోజు, ఇంకా వేరే వర్క్ ఏం లేదు నాకు చేనులో. ఆకుకూర బాగా కడిగి పెట్టుకోవాలన్నమాట. కూరకు బాగా కడిగి నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా చూడండి, ఇంకా నేను మట్టి కుండలో అయితే చేసుకుంటాను. ఎందుకంటే మట్టి కుండలో చేసుకున్నట్లయితే మనకు ఎనిపేదానికి చాలా బాగుంటుంది అనమాట, కంఫర్టబుల్ ఉంటుంది, తొందరగా కూడా ఎనిపేదానికి ఈజీగా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా మట్టి కుండలో అయితే పెట్టుకున్నాను. ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా లేట్ అవుతుంది అనేసి ఇంకా స్టవ్ మీదే పెట్టేసినాను. నేను చెప్పినాను కదా 2 కుండలు అయితే పెట్టుకున్నాను అనేసి, ఇలాంటి వాటికైతే పనికొస్తుంది అనమాట. ఎండుమిర్చి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అనమాట, ఈ మూడు వేసేసినాను. తెల్లగడ్డ కూడా ఎనిపే పని ఏం లేదు, అలానే డైరెక్ట్ వేసేసుకోవడమే. ఎండుమిర్చి కూడా మీ కారానికి తగినట్టు వేసుకోండి. పచ్చిమిర్చి అయితే అస్సలు వేయను నేను, నాకైతే నచ్చదు. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఆకుకూర వేసేయచ్చు. ఎందుకంటే ఇంకా ఆకుకూర కూడా దీంట్లోనే వేగిపోతుంది మొత్తం, ఇంకా అంటే ముద్దగా అయిపోతుంది అనమాట. ఇంకా బాగా నీట్గా అయితే చూసుకోవాలి ప్రతిసారి. కుండ కాబట్టి అంత మాడిపోదు, బాగానే వస్తుంది. కాకపోతే మాకు ఆకుకూర, ఈ ఆకుకూర అంటే గురుగాకు దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది ఒక్కసారైనా ప్రయత్నిస్తాం మేము. 3 డేస్ అయినా బాగుంటుంది, చెడిపోదు. అలానే ఫ్రిడ్జ్లో పెట్టే పని కూడా ఉండదు, ఎందుకంటే కుండలో చేస్తాం కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. కడిగేసి ఆకుకూర చూడండి నీట్గా కడిగేసి క్లీన్ చేసి ఇలా వేసేసుకోవాలి. దీంట్లో నేను వేరే ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా సాల్టు, టమోటాలు అయితే ఇది ఉడ్డగా వచ్చిన తర్వాత, అంటే కొంచెం బాగా ముద్దగా అయిన తర్వాత వేసుకోవాలి. ముందుగా అయితే టమోటాలు అయితే అస్సలు వేయకూడదండి. ఇంకా ఇలా కాంచాకు కూడా సేమ్ ఇలానే చేస్తాను నేను.
మాకు
కాంచాకు దొరికినప్పుడు కూడా ఇలానే చేసుకుంటాము కాబట్టి నేను ఇది కూడా ఇలానే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ అయితే అస్సలు వదులుకోబుద్ధి కాదు, బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి. కాకపోతే చాలా ఈజీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్ళు మాత్రం అస్సలు పోసుకోకూడదు, దీంట్లోనే నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. నీళ్ళు వచ్చాయి ఎందుకు వస్తాయంటే ఇట్లా వేడి అయినప్పుడు ఇంకా ఇది తగ్గుతుంది కదా. లేత కూరకు ఒక 2 సీజన్లో అయితే మాకు ఒక 2 సార్లు అయితే తినచ్చు ఇది. ఇంకా ఆ లోపల పెరిగిపోతుంది. పెరిగిపోయిన తర్వాత పప్పులో వేసుకుంటాము. ఇక్కడ చూడండి ఇలా వచ్చేసింది. ఇంకా ఇదంతా కూడా అంటే వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాటర్ అదే ఇంకిపోతుంది అనమాట. దీనికి ఉడికేదానికి వాటర్ ఇంకిపోయేదానికి సరిగ్గా ఉంటుంది. అస్సలు ఒక్క చుక్క నీళ్ళు పోసే పనే లేదు. ఆ టేస్ట్ దానికి మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి నీళ్ళు పోయకుండానే అదే నీళ్ళు వదిలేసింది అనమాట. నేను ఇంకా టమోటా కూడా వేయలేదు, ఇప్పుడే ఇంత నీళ్ళు వచ్చింది. కానీ ఆకుకూరే కాదు, ఇంకా బచ్చల కూర ఉంటుంది కదా, ఎర్ర బచ్చలు చేస్తాను నేను, సేమ్ ఇలానే చేస్తాను. ఎర్ర బచ్చలి, తర్వాత గురుగాకు కూడా లేతగా ఉన్నప్పుడే చేస్తాను. తర్వాత కాంచాకు అంటాం కదా, అది సేమ్ ఇలానే చేయాలి. ఈ 3 కూరాకులు కూడా నేను ఇలా ప్రయత్నిస్తాను. ఒక్కసారి చేసి చూస్తే మళ్ళీ అయితే అస్సలు వదులుకోరనమాట. ముదిరిపోతే అసలు బాగుండదు. అందుకనేసి ఇంకా లేతగా ఉన్నప్పుడే చేసుకుంటాను ఇది. ఇప్పుడు టమోటాలు వేసినాను చూడండి. ఇప్పుడు టమోటాలు వేసినాను కదా, సాల్ట్ కూడా వేసేస్తాను. అంతే అండి, ఇంకా ఏమి వేసే పని ఏం లేదు. చూడండి సాల్ట్ వేసేసినాను కదా. పసుపు మీ చాయిస్ అనమాట. నాకైతే పసుపు వద్దనిపిస్తుంది, మీకు కావాలంటే మీరు వేసుకోండి. నేను కూడా మళ్ళీ మా పాప పసుపు కొంచెం వేయమనింది, కానీ పచ్చగా ఉంటే బాగుంటుంది నాకు, అందుకనేసి నేను పసుపు వేసుకోలేదు. పసుపు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, లేని వాళ్ళు లేదనమాట. దీంట్లో మామూలుగా నార్మల్గా ఆకుకూర చేస్తే నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తాను. కానీ దీంట్లో అయితే నేను అస్సలు ఇంకా ఏమి వేసుకోను. నేను ఇప్పుడు మీకు ఎంతైతే చూపించినానో ఇంతే ఉంటుంది. అంటే సింపుల్గా ఉంటుంది. నేను చెప్పినాను కదా, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. కానీ ఆకుకూర దొరికినప్పుడు మాత్రం ఇలా చేసుకుంటే మాత్రం నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ప్రయత్నించండి. ఇంకా ఈ నీళ్ళు ఇంకిపోయేదాకా ఉడకాలి. అది ఎంతైతే ఇంకిపోతుందో అప్పుడు అంటే అడుగు అంటుకోకుండా అప్పుడప్పుడు కలిపి వదిలేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఉడికిపోయినా కూడా నల్లగా అయిపోతుంది. నీట్గా చూసి ఉడికిన వెంటనే ఇంకా దీని అయితే ఎనిపేసుకోవాలన్నమాట. చూడండి నేనైతే చట్టి ఇలా ఉంది కదా, నేనైతే ఇలా ఎనిపేసుకుంటాను నేను. బాగుంటుంది, అంటే సెట్టిలో తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా పాత్రలో కానీ అట్లా నైస్ జారుతుంది ఈ చెట్టు కాబట్టి ఇంకా నీట్గా ఇలా అయిపోతుంది అనమాట. సెట్లో ఇలా తొందరగా అయిపోతుంది అనేసి నేను ఇంకా ఈ సెట్ వాడుకుంటాను. ఇంకా ఈ సెట్ అయితే ఎన్ని రోజులైనా పగిలిపోలేదు, ఎందుకంటే ఒకే చేతిలో ఉంది కాబట్టి. 2-3 చేతుల్లో ఉంటే ఖచ్చితంగా ఈ లోపల పగిలిపోయేదేమో. నాకైతే ఇలాంటి వాటికైతే చాలా బాగా పనికొస్తుంది. ఉలువులు ఉడకబెట్టడానికి కానీ దీనికి కానీ సంగటి కూడా చెట్లో చేస్తే చాలా బాగుంటుంది. అంటే తేమ ఈడ్చేస్తుంది అనమాట తొందరగా. చూడండి ఆకుకూర అయితే సిద్ధమైపోయింది. సంగట్లో వేసుకుంటాము, రైస్లో కూడా వేసుకుంటాము. ఈ రెండిట్లో వాడినాను నేను, ఇంకా వేరే దాంట్లో ఏమీ ప్రయత్నించలేదు. ఆకుకూర అయితే ఇది బాగుంది కదా.